చేసినాం అనుకో, 2 రోజులు పిలుస్తారు అంతే. 2 రోజులు ఉంటాయి. ఇక దరి
వస్తుర్రా దగ్గరికి? మబ్బులు మబ్బులు వచ్చిర్రా? అదే అదే. అమ్మా, అంత మంచిదేనా? అందరు గుర్తుపడుతున్నా నన్ను? ఏం డాక్టర్ నేను?
బాగున్నారు.
ఏంటో?
4 ఏళ్ళ మా కొడుకు చచ్చిపోయి 4 ఏళ్ళ నుంచి వెళ్ళి అందరికి ఇచ్చినా కానీ ఎవ్వరు పట్టించుకోలేదు. 4 ఏళ్ళ నుంచి.
అర్పపల్లి గ్రామానికి వచ్చిన సందర్భంలో మమ్మల్ని ఎంపీటీసీ సురేందర్ గారికి, హనుమాడు పార్టీ అధ్యక్షులు సారంగాపూర్ సర్పంచ్ బాగా సీనియర్ రాజేందర్ రెడ్డి అన్న గారికి, జిల్లా ఎస్సీ నాయకుడు తమ్ముడు ప్రసాద్ గారికి, ఎంపీటీసీ
మంది ఇంతమంది పని చేస్తారు, ఇట్లా ఉన్నారు. ఇప్పుడు ప్రతి మనిషికి ఎంత వస్తుంది కూలి, ఎంత ఇస్తుర్రు అని అడుగు.
సంఘాలకు మాదిగ, మాల, రెడ్డి, పద్మశాలి, మున్నూరు కాపు అన్ని సంఘాలకు, రజక సంఘం, గౌడ సంఘం, ఎల్లమ్మ సంఘం, యాదవ సంఘం, అన్ని సంఘాలకు కూడా మనం పైసలు ఇచ్చుకున్నాం. ఇది ఒక అంతుకు రోడ్ ఒక్క ఇది మంచిగా లేదు కానీ పాడైతే మన గుల్లపేట లక్ష్మీదేవపల్లి రోడ్ మొత్తం కూడా అదంతా మళ్ళీ కొత్త రోడ్ వేసుకున్నాం. రెండో విషయం, మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రతి పేదవాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని, ఒక పేదింట్లో పెళ్ళి అయితే ఎవ్వరు కూడా బాధపడద్దని 1,00,000 రూపాయలు ఇచ్చిన ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా చెప్తున్నా. ఇవాళ కూడా భారతదేశంలో ఏ ఆడపిల్ల పెళ్ళైతే రూపాయి ఇస్తలేరు. ముందుగాల మాదిగా మాల ఇళ్లలో మొదలుపెట్టినాం. ఆ తర్వాత యాదవులు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, రెడ్డిస్ కూడా ఇవ్వడం జరిగింది.
ఆ తర్వాత మీరే చూసిర్రు, మీ డాక్టర్గా నన్ను గెలిపించారు. మరి ఆ డాక్టర్ లేనందుకు నా పని నేను గట్టిగా చేయాలి కదా. దగ్గర తల్లి పిల్లల దవాఖానా ముందుగాల కట్టించి, ఈ మధ్యలో మీరు చూసిర్రు కావచ్చు, ఏడంతరాల బంగ్లా కడుతున్నాం పక్కకు. అంటే ఆ 100 ఏళ్ళకెళ్ళి ఎంత ఉండేనో అంతకు ఏడంతల దవాఖానా కడుతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ పిల్లలు ఈడ సర్కార్ బళ్ళకు పోతారు, అంటే TELUGU మీడియం చెప్పుదురు. ప్రతి వాళ్ళకి ఇంగ్లీష్ చదువుకోవాలని ఉంటుంది. ఎందుకంటే ఇంత ఇంగ్లీష్ వస్తేనే నౌకర్లు వస్తాయి, లేదా బయట దేశం పైన మాట్లాడుతుంది అని ఉంటుంది. ఇవాళ ప్రతి బడి ఇంగ్లీష్ మీడియం చేసినాం. పిల్లలకు సన్నబియ్యం పెట్టాం, ప్రతిరోజు కోడిగుడ్డు తల్లి పిల్లకి ఇచ్చేలాగా పెట్టాం. ఇప్పుడేమో పాల డబ్బాలు బంద్ అయినాయని తెలుస్తున్నది. అంగన్వాడీలు ఇప్పుడు పాలు వస్తలేవట. ఆశమ్మల జీతాలు నాలుగంతలు పెంచినాం. ఎందుకు? మనకు టీకాలు ఎత్తారు, దవాఖానకు దొలకపోతారు. ఈ రకంగా ఈ ప్రభుత్వం పేదల పక్షపాతిగా, అన్ని వర్గాల పక్షపాతిగా ఉంటూ చెరువులు తవ్వించి బతుకమ్మ గుట్ట కట్టి బతుకమ్మ పండుగకు చీరలు కూడా ఇచ్చినాం. యాదవులకు గొర్రెలు ఇచ్చినాం. రైతులు పెద్ద ఎత్తున ఉంటారు. పేదవాళ్ళకు ఒక రకంగా కళ్యాణ లక్ష్మి అని చేస్తే రైతులకు రైతు బంధు ఇచ్చినాం. అంతకుముందు తైసీలు కడుదురు, ఎకరం ఉంటే ఎకరం కావచ్చు, 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు కావచ్చు. కేసీఆర్ వచ్చినాకనే తైసీలు బంద్ అయింది, నీటి పన్ను బంద్ అయింది, రైతు బంధు వచ్చింది. మనం 7-8 ఏళ్ళు చక్కగా అయితే ఇంకో ఈసారి ఈ 5 ఎకరాలకు వేసినందుకు 5 నెలలు పట్టింది. రుణమాఫీ చేసినాం, 2 లక్షలు చేస్తా అంటున్నాడు. అది ఏం చేస్తాడో తెలియదు. కానీ మా ఆడబిడ్డలు బాగా మంది ఉన్నారు, మా మగవాళ్ళకు కూడా అక్కా చెల్లెలు ఉంటారు. మీ అందరికి 2500 రూపాయలు ఇస్తామని గోడల మీద రాసిన మాట వాస్తవం కదా? ప్రతి మహిళకు 2500 ఇస్తా అని చెప్పి రాసిన మాట వాస్తవం కదా? ఉల్టా మీరు చూసుకొని సంక్రాంతి నెలలో మీకు పైసలు వేయలే, మొదటి నెల పైసలు వల్లే, పెద్ద మనుషులకు వల్లే. 2000 పింఛన్ 4000 చేస్తామని లేదా? మేము 200 2000 చేసినాం, 2000 4000 చేస్తామని 4 రూపాయలు కూడా పెంచలేదు. ఆ మాట మాట్లాడతలేరు. క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అన్నారు, రైతు బంధు పెంచుతున్నారు, అది లేదు. పిల్లల చదువులకు 6 గ్యారంటీలలో నేను దయచేసి చెప్తున్నాను, నేను అబద్ధం ఆడతలేను. వాళ్ళు కొట్టించిన ఇవి, వాళ్ళ సంతకమే ఇవన్నీ రాసి పెద్దలు జీవన్ రెడ్డి గారు అంటే పెద్ద మనిషి, నాకంటే వయసులో 12 ఏళ్ళు పెద్దోడు, తను వకీలే, మా నాన్న వకీలే ఉండే, బాగా పరిచయం. కానీ ఏం చేశారు, ఇది తీసుకుపోయి దేవుని గుళ్ళో పెట్టి స్టాంప్ కాగితం రాసి JAGTIAL రామాలయంలో ఇగో కార్తీక పౌర్ణమి నాడు నేను పెడుతున్నా, దేవుని దగ్గర పూజ చేసి పెడుతున్నా, దేవుని గుళ్ళనే స్టాంప్ కాగితం సంతకం రాశారు. ఇగో ఇవన్నీ చేయిస్తా అన్నారు. ఇగో 6వ నెల వస్తుంది, ఎవరికన్నా 2500 వచ్చినాయా చెప్పురు మీరే, ఎవరికన్నా 4000 వచ్చినాయా? యువ వికాసం అని పిల్లగాళ్లకు 5 లక్షల రూపాయల కార్డు ఇస్తాను అంటే పిల్లగాళ్ళ చదువుకు. ఇక్కడ యువత ఉన్నది, వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఉన్నది, మీరు కంప్యూటర్లో కొట్టినా తెలుస్తుంది, నేను తెచ్చినాను కాదు.
పంచిండ్రు కూడా కావచ్చు ఇంటింటికి 5 లక్షలు విద్యా భరోసా కార్డు అని. ఎక్కడ ఇచ్చిరా చెప్పు? 6 నెలలు అవుతున్నది. ఈ రకంగా చెప్పి ఇప్పుడు కొత్తగా ఏం చెప్తుర్రు? ఎంపీ అయితే ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తామంటున్నారు. ఏడాదికి 1,00,000. 2500 ఇస్తే 30,000 అయితే గదే లేదు. ఈ 30,000 ఓంగి ఇంకా 1,00,000 ఇస్తారట మన రాహుల్ గాంధీ చెప్తున్నాడు. క్వింటాల్కి 500 బోనస్ ఇస్తామని JAGTIAL కు వచ్చిండు రాహుల్ గాంధీ జీవన్ రెడ్డి గారికి ప్రచారంకు. బాగా మంది రాలే ఎక్కడికి వెళ్ళి కూడా. ఆయన ప్రధానమంత్రి అవుతాడట. JAGTIAL చెప్పిండు క్వింటాల్కి 500 ఇస్తామని. మీరు ఎవ్వరని అడుగురి, ఆయన హిందీలో చెప్తే పెద్దలు జీవన్ రెడ్డి గారు దాన్ని తెలుగులో చెప్పిండు, ప్రతి క్వింటాల్కి 500 ఇస్తామని. 2 పంటలు అయిపోయినాయి. ఎన్ని పంటలు ఉంటాయా 5 ఏళ్ళకు? ఇప్పుడు నేను గెలిచిన మొన్న ఎన్ని పంటలు ఉంటాయి అనుకుంటారు? 10 పంటలు ఉంటాయి. 10 ఇట్లా 2 వీకనే వీకే, 10 ఇట్లా 2 ఓనేవాయ్, మళ్ళీ ఓట్ల ముందట ఒకటి అటే పోతుంది. అంటే ఏమన్నట్టు మోసమా కాదా? మాట తప్పిర్రా కాదా? మరి ఆలోచన చేయండి. చెప్పని బీడీ పెన్షన్లు ఇచ్చినాం. ఎక్కడ ఇయ్యాలటికి భారతదేశంలో చేతి గుర్తు పువ్వు గుర్తు ఉంటుంది. నేను ఇత్తురా తెలుసుకొని. ఒక్కొక్కళ్ళకు 2 లక్షలు పడ్డాయి బీడీలు చేసేటోళ్ళకు. కొన్ని అవ్వాసంటోళ్ళు తప్పిపోయినాయి, బాగా బాధ అనిపిస్తుంది. అది అధికారుల తప్పు. కేసీఆర్ రాకముందు ఈ ఊర్లో 200 పెన్షన్లు ఉంటే ఇవాళ దగ్గర దగ్గర ఎన్ని వస్తున్నాయి? 890, 900 పెన్షన్లు వస్తున్నాయి. 5 అంతలు వచ్చినాయి. అంతకుముందు 200 ఉంటే 2000 చేసినాం. కుంటోలు కుంటోలు 50 మంది ఉన్నారు, వాళ్ళకు 500 ఉండే 4000 చేసినాం. వాళ్ళకు కూడా మోసం చేసి 6000 చేస్తామన్నారు, వాళ్ళకి ఆశ పెట్టారు. మనం 4000 చేస్తాం, మేము 6000 చేస్తామన్నారు. 6000 కాదు కదా, 4000 మీద 4 రూపాయలు కూడా పెంచలేదు. మరి ఈ సందర్భంలో మీ అందరు కోరుతున్నా, BRS పార్టీకి వెళ్ళి మొన్న కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించారు, మీ అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఒక డాక్టర్గా మీ అందరికీ నేను పరిచయం. మరి ఇప్పుడు మళ్ళా కారు గుర్తు మీద కేసీఆర్ గారు బాజిరెడ్డి గోవర్ధన్ అనే రైతు నాయకుడిని నిలబెట్టిర్రు. వాళ్ళది నిజామాబాద్, పుట్టింది మాత్రం మన కోరుట్ల దగ్గరనే, వాళ్ళ అమ్మగారు దేశాయిపేట, ఆ సొంత ఊరు వేములవాడ పక్కకే ఉంటుంది. ఇక నిజామాబాద్ జిల్లా చాలా కానీ మనం ఆనుకోని గోవిందారం గుట్టలు దాటితే, కోనరావుపేట దాటితే శివన్పల్లి అంటారు. అక్కడ సర్పంచ్కి వెళ్ళి పెడితే 4 సార్లు MLA అయ్యిండు, 4 సార్లు అయ్యిండు. చాలా పెద్ద నాయకుడు. కొద్దిగా లేటుగా వారు నిలబెట్టాల్సి వచ్చింది. వాస్తవానికి మన కవితమ్మనే ఉండేది ఉండే. ఈ పూగుర్తోళ్ళు అట ఇట్టని ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇది చేసింది అది చేసింది అని చెప్పి జైల్లో పెట్టారు. తప్పకుండా తను కవితమ్మ గారు నిర్దోషిగా బయటకు వస్తారు, ఆ పూర్తి విశ్వాసం ఉన్నది. ఎందుకంటే ఒకటికి 10 సార్లు చెప్పి నేను చేయలేదని, ఓ ఏడాది నర్దంకెళ్ళి ఆ దందా చేసినావు దందా చేసినావు అనుకుంటా ఏడాది నర్దం ఆపి ఎలక్షన్ల ముందర లోపల పెట్టింది. ఈడ జీవన్ రెడ్డి గారు ఇంకెందుకు జైలు ఎత్తలేవు, ఇంకెందుకు జైలు ఎత్తలేవు అని రోజు అనుడే. అటు ఎంపీలు మనిషికోటి మనిషికోటి అని మొత్తానికైతే ఒక కుట్ర పండింది. చాలా మంది వేసింది జైల్లో. మరి ఈ రకంగా మీ అందరిని కోరుతున్నా, దానివల్ల లేట్ అయింది. లేకపోతే బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా మన ఊరికి వస్తారు. మొన్న Jagtial కు వచ్చినప్పుడు, కేసీఆర్ గారు వచ్చినప్పుడు మీరు చూసిండ్రు ప్రజలు ఎట్లా వచ్చిండ్రు. ప్రజలలో ఇప్పటికి ప్రేమ ఉన్నది కేసీఆర్ అంటే. మీ అందరూ కూడా దయచేసి కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ విన్నవించుకుంటున్నా. జై telangana.